హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే, ఈరోజు ఇది హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ముఖ్యంగా 30+లో ఉన్నటువంటి స్త్రీలకి చాలా ఇంపార్టెంట్ అనమాట. చిన్నపిల్లలైనా సరే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాం ప్రాసెస్. ఈరోజు మన ఛానల్లో పల్లి చిక్కీ చూపిస్తున్నాను అనమాట. పల్లి చిక్కీ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది, లేడీస్కి, చిన్న పిల్లలు ఎవరైనా తినచ్చు. నేను ఉండబెల్లం పావు కిలో తీసుకున్నాను, అలాగే పల్లీలు కూడా పావు కిలో అనమాట. ఈక్వల్గా తీసుకోవాలి. టేస్ట్ అంతే, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనమాట. ప్రోటీన్స్, కాల్షియం, బెల్లం అంటే కాల్షియం అనమాట. చాలా హెల్తీ ఫుడ్. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఏంటంటే మందపాటి కడాయి తీసుకోండి. ఈ మందపాటి కడాయిలో హీట్ అయిన తర్వాత పల్లీలు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు. మాడిపోయేలాగా ఫ్రై చేయకండి, అసలు తినేటప్పుడు చేదుగా ఉంటాయి అన్నమాట. అది వేగకపోతే టేస్ట్ బాగోదు, ఎక్కువ వేగినా నల్లగా మాడిపోతాయి, అస్సలు బాగోదు. సో ఏంటంటే ఈ టిప్ని గుర్తుపెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే నుంచొని ఒక 5 to 7 minutes fry చేసుకోండి. ఈలోపు నేను బెల్లం కూడా చిదిమేసాను అనమాట. ఇది ఉండ బెల్లం ఏంటంటే మనకి పాకం బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. నేను ఎక్కువగా ఇదే యూస్ చేస్తాను. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను చక్కెర పొంగల్ చేసిన ఏదైనా సరే ఈ బెల్లంతోనే చేస్తాను. చూడండి ఇప్పుడు బాగా దోరగా ఫ్రై అవుతున్నాయి. కావాలంటే ఒకటి తీసి నోట్లో వేసుకొని అయినా చూడండి. మంచి ఫైబర్ కదా పల్లీలు, అలాగే కాల్షియం ఉంటుంది బెల్లంలో, హెల్దీ ఫుడ్డు. పిల్లలకి ఈ జనరేషన్లో ఏంటంటే వాళ్ళకి పిజ్జాలు, బర్గర్లు, ఇట్లాగా ఫాస్ట్ ఫుడ్ అంటే, జంక్ ఫుడ్ అంటే ఇష్టపడతారు. మన పాతకాలం నాటి వంట ఇలాంటివి చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి ఇలాంటివి తినిపించాలన్నమాట. ఆ తర్వాత ఇవి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే, ఇది టిప్పు, మనకి ఈ పొట్టంతా బాగా తొందరగా ఊడిపోయిద్ది. ఇలాగ పప్పు గుత్తితో నమిరామనుకోండి, ఆ పొట్టంతా వచ్చేస్తుంది. అలాగే బద్దలాగా అవ్వాలి ఈ పప్పులు, గుండుగా కాకుండా రెండు ముక్కలుగా రావాలి. అప్పుడే మనకి పల్లి చిక్కి బాగుంటుంది. కాబట్టి ఇట్లాగా పప్పు గుత్తితో మనం ప్రెస్ చేసుకోవచ్చు, పొట్టు ఈజీగా కూడా వస్తుంది కదా. ఈ టిప్ను కూడా గుర్తుపెట్టుకోండి.
వంటలంటే అందరం బాగానే చేస్తాము, కాకపోతే ఏంటంటే కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట. ఆ టిప్ ఫాలో అయితే చాలు, ఏదైనా ఈజీ అయిపోతుంది. చూడండి, తెల్లగా చక్కగా వచ్చేసాయి బద్ద బద్దగా. ఇంకేమైనా కొంచెం గుండుగా ఉంటే మళ్ళీ ప్రెస్ చేస్తే చాలు. అసలు యాక్చువల్లీ ఏంటో తెలుసా, పల్లీలు ఈ పొట్టుతోనే తీసుకుంటే మనకి అందులో ఉన్నటువంటి ఫైబరు, ప్రోటీన్స్ మనకి పుష్కలంగా వస్తాయంట. కాకపోతే ఇది మనం చిక్కీ చేస్తున్నాం కాబట్టి పైన పొట్టు ఉంటే బాగోదు కదా, సో అందుకనేసి మనం క్లీన్ చేసుకోవాలి. వెనకటి పెద్దవాళ్ళు ఎంతో హెల్తీగా హోమ్ మేడ్ ఫుడ్ తింటూ వాళ్ళకి వాళ్ళే సొంతంగా పనులన్నీ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో చూడండి, చిన్న చిన్న వయసులోనే అందరికీ డయాబెటిక్ అటాక్ అవుతుంది. అట్లా చాలా రోగాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎంత ఈజీగా అయితే మనము వర్క్ ఫినిష్ అవుతుందో అంతే ఈజీగా రోగాలు వచ్చేస్తున్నాయి. ఇక నెక్స్ట్ బెల్లంని సిరప్ చేసుకుందాము. ఇది నీట్గానే ఉంటుంది, ఇసుక అలాంటివి ఏమీ ఉండవు అనమాట. కానీ నేను ఇది కరిగిన తర్వాత క్లీన్ చేశాను, అప్పుడు క్లిప్పింగ్ తీయలేదు, నాకు ఫోన్ కాల్ వచ్చింది, సో క్లిప్పింగ్ తీయడానికి అవ్వలేదన్నమాట. దాన్ని ఫిల్టర్ చేశాను. ఫిల్టర్ చేసి తర్వాత ఇలాగ మళ్ళీ బాండీలో పోసి పెట్టాను. ఇక ఈ సిరప్ని ఎలా చేసుకోవాలంటే, మనం అరిసెలు పాకం పడతాం కదా టైట్గా, అంటే ముదురు పాకం, ఆ ముదురు పాకం పట్టుకోవాలి. ఇలా ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని వేస్తే మన సిరప్ ఇందులో వేసామనుకోండి మనకి తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం జెల్లులాగే ఉంది, ఇంకొక 5 మినిట్స్ అయితే చాలు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ ఫుడ్డు. ఇప్పుడు 30 ప్లస్లో వచ్చిన లేడీస్కి ఏంటంటే ఎక్కువ నడుము నొప్పులు ఇలా వస్తుంటాయి కదా, చక్కగా ఇది చేసుకొని తినండి అబ్బా. ఈ పుట్నాల పప్పు ఎందుకు చూపిస్తున్నానంటే, చట్నీ పప్పు మీకు ఇది కనుక కొంచెం అటు ఇటు అయ్యి జావ అంటే సిరప్ ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు పల్లి చిక్కి మీకు రాలేదనుకో, ఈ చట్నీ పప్పు మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీకు అవసరమైనన్ని కొంచెం తీసుకోండి ఇందులో, అప్పుడు టైట్ అయిపోతుంది అనమాట. సో ఈ టిప్ని గుర్తుపెట్టుకోండి. రోజు సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి 1-2 తినిపించి పాలు తాపిచ్చామనుకోండి, వాళ్ళకి మంచి ప్రోటీన్స్ బాగా అందుతాయన్నమాట. పిల్లలు చాలా వీక్గా ఉంటారు. ఇంకా ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ వర్క్ చేసి అలసిపోతారు, నడుముల నొప్పులు, స్ట్రెంత్ లేదంటారు. ఇలా చేసుకోండి, డెఫినెట్గా బాగుంటుంది. ఇప్పుడు అది రెడీ అయిపోయింది కదా, పల్లీలు పోసేసాము. ఒక ప్లేట్లో నెయ్యి తీసుకొని ఇలాగ రఫ్ చేసుకొని ఆ పాకాన్ని ఇందులో పోసేద్దాం. పల్లి చిక్కీని దీన్ని ఉండల్లాగా చేసుకోవచ్చు, లేదంటే పల్లి చిక్కీలాగైనా చేసేయచ్చు అనమాట. నేను 4 ఉండల్లాగా చుట్టాను, ఆ తర్వాత ఇది చిక్కీలాగే ఉంచేసాను అనమాట. మనకి ఎలాగైనా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఆల్ మీద.
చూడండి, ఇవి ఇట్లా ఉండల్లాగా కూడా చేశాను. ఓకేనా? నచ్చింది video? Thank you for watching my video. Bye అండి. మరో వీడియోతో మళ్ళీ వస్తాను.